నిన్న గణతంత్ర దినోత్సవ వేడుకలలో తెలంగాణలోని విద్యార్థులు కొన్ని నాటికలు అయితే వేయటం జరిగింది. ఆ నాటికల్ని ABN ఛానల్లో ABN Venkatakrishna డిబేట్లో తప్పుపడుతున్నారు. ఎందుకు తప్పుపడుతున్నారు? తెలంగాణ విద్యార్థులు వేసిన నాటికలో తప్పేముంది? వాళ్ళు తప్పు పట్టే అంతగా నాటికలు ఏం చేశారు అనేది మనం వీడియోలో చర్చించుకుందాం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో ఏంటంటే, తెలంగాణలో విద్యార్థులు ఏబిఎన్ రాధాకృష్ణపై మరియు ABN ఛానల్పై ట్రోల్ చేస్తున్నారు. తెలంగాణలో నాటికలు వేస్తే శృతి మించినట్లా? అదే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి సమక్షంలో మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని తక్కువ చేసి నాటికలు వేస్తే అది కరెక్ట్ అవుతుందా? మీరు చేసేది కరెక్టు, ఈడ తెలంగాణ విద్యార్థులు చేసేది తప్ప అని ABN ఛానల్ని, ABN వెంకటకృష్ణని సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. ఇంతకీ ఈ వీడియో ఏంటి ఒక్కసారి చూసే ముందుగా మన వీడియోకి లైక్ కొట్టండి. రాజకీయాలలో కుళ్ళు కుతంత్రాలను, పక్షపాతాన్ని, జర్నలిజం ముసుగులో మనకు కావాల్సిన వాళ్ళకి ఒక న్యాయం, అవతల వాళ్ళకి ఒక న్యాయం అనే మాట్లాడే జర్నలిజాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను. అందుకే నా వీడియో ఒకసారి లైక్ కొట్టండి. ఎక్కువ మంది లైక్లు కొడితే ప్రజల్లోకి మన వీడియో, మన గొంతు ఎక్కువగా వెళ్తుంది. మన విశ్లేషణ ద్వారా ప్రజల ముందు కుళ్ళు కుతంత్రాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తాం. ఒక్కసారి ABN ఛానల్లో ABN Venkatakrishna డిబేట్లో ఏం మాట్లాడుతున్నాడో విన్న తర్వాత క్లుప్తంగా దీని గురించి కంక్లూజన్ ఇస్తాం మన విశ్లేషణలో.
ఈ ప్రదర్శనలో కొన్ని అవమానకర ఘటనలు జరిగాయనేది కాంగ్రెస్ పార్టీ పాయింట్అవుట్ చేస్తున్న పరిస్థితి. నిజానికి అది ఆ ప్రదర్శన చూసిన తర్వాత కొన్ని కొన్ని అంశాలు శృతిమించాయని అనిపిస్తుంది. ఒక పాత్రధారుడు Rahul Gandhi ని ఎగతాళి చేసే ఉద్దేశంతో Rahul Gandhi వేషం వేసిన ఒక పాత్రధారుడు రాజ్యాంగాన్ని సంథింగ్ కాన్స్టిట్యూషన్ అనడానికి కాన్స్పిరసీ సంథింగ్ అట్లా అంటే ఎగతాళి ఆయన Rahul Gandhi చేయాలనుకున్నాడా మరి రాజ్యాంగాన్ని చేయాలనుకున్నాడో తెలియని స్థితిలో ఉంది అది. తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ని అవమానించే విధంగా Revanth Reddy పాత్రలో ఉన్న వ్యక్తి చేతిలో గుడ్డలు పట్టుకొని మేము కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, సిట్ స్టాండ్ అని ప్రసాద్ కుమార్ మాస్క్ వేసి ఉంటుంది, మాస్క్ తొడుక్కుని ఉంటాడు స్పీకర్ పాత్రధారి.
చూశారుగా. ఇక సోషల్ మీడియాలో నెటిజన్లు ఏమంటున్నారంటే, తెలంగాణలో స్కిట్ చేస్తే శృతి మించినట్టు, ఆంధ్రాలో స్కిట్ వేస్తే వినోదంగా ఉంటాయి మీకు, అంతేనా వెంకటకృష్ణ? మొత్తంలో మోడీని రాహుల్ను ఇద్దరినీ ఒకేసారి మీరు మోస్తున్నారు, చాలా మంచి పని అయ్యా అని అంటున్నారు. ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ABN Venkatakrishna ABN ఛానల్ తరఫున తెలంగాణ విద్యార్థులు వేసిన స్క్రిప్ట్ని తప్పుపడుతున్నారు. తెలంగాణ విద్యార్థులు వేసిన స్క్రిప్ట్ ఏంటంటే, రాజ్యాంగబద్ధంగా ఇక్కడ తెలంగాణలో పరిపాలన జరగట్లేదు, రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు అనేది వాళ్ళ ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే తప్పు జరిగితే, అన్యాయం జరుగుతుంటే ఎవరైనా కానీ వాళ్ళ వాయిస్ వినిపించడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. ఇక్కడ ABN ఛానల్లో వచ్చేసి చర్చ పెట్టడం అనేది ఇప్పుడు పెద్ద చర్చ అయింది. గతంలో మీరందరూ కూడా చూశారు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి Chandrababu Naidu మరియు Pawan Kalyan సమక్షంలో టీడీపీ నాయకులు కొంతమంది నాటకాలు వేశారు. వాళ్ళ ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఎలా విమర్శించారో మీ అందరికీ కూడా గుర్తుంటుంది. 11 సీట్లు వచ్చిన దానిపైన విమర్శించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డినే కాదు, వైసీపీ నాయకులను కూడా విమర్శించారు. మరి ఆ రోజు ABN Venkatakrishna ఛానల్లో బ్రహ్మాండంగా ప్రచారం చేశారు, ఎంజాయ్ చేశారు, చప్పట్లు కొట్టారు. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిని వ్యక్తిగత విమర్శలు చేయటం తప్పు కదా అని ఆ రోజు మీకు గుర్తు రాలేదా వెంకటకృష్ణ? మరి ఈరోజు తెలంగాణలోని విద్యార్థులు నాటికి వేస్తుంటే అది శృతి మించినట్లు అవుతుందా? ఒక పక్క మోడీని పైకి లేపుతున్నారు, ఈ పక్క Rahul Gandhi ని పైకి లేపుతున్నారు. చంద్రబాబు పైన Revanth Reddy పైన ఈగ వాలితే మాత్రం మేము ముందున్నాము అని అంటారు. జగన్మోహన్ రెడ్డిని అటు కేసీఆర్ని మాత్రం ఇలా పార్టీలు లేకుండా చేసేసేయాలి, ప్రతిరోజు కూడా వీళ్ళపైన దుమ్మెత్తి పోయాలి, ఈ పార్టీల్ని అసలు లేకుండా చేసేసేయాలి అని మీరు డిబేట్లు పెడుతుంటారు. ఇదేనా మీ లక్ష్యం? Revanth రెడ్డిని విమర్శిస్తే తప్పు అవుతుంది, Rahul Gandhi ని విమర్శిస్తే తప్పు అవుతుంది. మరి ఏపీలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పనిగట్టుకుని మరి పగలబడి నవ్వుతూ నాటకాలు చూస్తూ ఎంజాయ్ చేస్తుంటే, జగన్మోహన్ రెడ్డిని తిడుతూ విమర్శిస్తుంటే ఆ రోజు మీకు నోరు రాలేదా వెంకటకృష్ణ అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఏబిఎన్ రాధాకృష్ణన్ కూడా ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అటువంటి వాటిని మీరు ప్రసారం చేసి ఎంజాయ్ చేసినప్పుడు ఇటువంటివి మీకు ఎలా తప్పుగా కనపడుతున్నాయి అంటే, మీకు కావాల్సిన వ్యక్తులను అవమానపరిస్తే మాత్రం, మీకు కావాల్సిన వ్యక్తులను విమర్శిస్తే మాత్రం అది తప్పు అయిపోతుంది. ఇదేం పక్షపాతం అయ్యా? జర్నలిజం అంటే ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పాలి, ఎవరు ఒప్పు చేసినా అది ఒప్పు అని చెప్పాలి. అంతేగాని మనకు కావాల్సిన వ్యక్తులకు ఒకలాగా, మనకి గిట్టని వాళ్ళను ఒకలాగా, ఇలా కూడా మనం డిబేట్లు పెట్టి ఇలా కూడా విమర్శలు చేస్తామా అని నేను ఈ వీడియో ద్వారా ABN వెంకటకృష్ణను, ABN రాధాకృష్ణను ప్రశ్నిస్తున్నాను. మరి ప్రజలు మీరే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.